నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొండ మీద నుండి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తున్నాడు. సుందరగిరిలో పురాతన ఆలయం మొదట గుట్టపై వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి గుట్టపైకి వెళ్ళటానికి భక్తులు ఇబ్బంది పడడంతో వారి బాధను చూడలేక కోరమీసాల వెంకన్న స్వామి గుట్ట కిందనే వెలిశాడని స్థానికులు చెప్తుండేవారు. ఇరవై మూడవ తేదీ గురువారం రోజు నుండి ఇరవై ఆరవ తేదీ ఆదివారం వరకు స్వామివారి ఉత్సవాలు జరపబడునని ఆలయ చైర్మన్ గందే సంపత్ తెలిపారు. మొదటి రోజు గురువారం రోజున స్వామివారి కళ్యాణం కన్నుల పండువగా అంగరంగ వైభవోపేతంగా జరపబడునని, అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడునని ఆలయ చైర్మన్ గందె సంపత్ తెలిపారు. అలాగే సుందరగిరిలో పురవీధుల గుండా స్వామివారు రథంలో తిరుగుతారని, ఆలయంలో విద్యుత్ మంచినీటి సదుపాయం, చలవ పందిళ్లు ఏర్పాటు చేశామని, కరీంనగర్, సిద్దిపేట్, మంచిర్యాల, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల జిల్లాల నుండి స్వామివారిని దర్శించుకోవటానికి భక్తులు ప్రతి సంవత్సరం అధిక సంఖ్యలో వస్తుంటారని తెలిపారు. హుస్నాబాద్, కరీంనగర్, హుజురాబాద్ నుండి ఆర్టీసీ బస్ సౌకర్యం కలదని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ చైర్మన్ గందె సంపత్, ఆలయ అధికారి, కమిటీ సభ్యులు, అర్చకులు, కార్యనిర్వహణాధికారి బూట్ల కవిత కోరారు.
చేస్తున్నా.
లగ్నం.
అన్నగారు నువ్వేనా? నేను ఎవరు అనుకుంటాను, నువ్వేనా అన్న? ఎవరు అనుకుంటాను, చూడలే నేను.
ఈ రోజున శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం ఇరవై ఆరు బండ్లు తిప్పుట, ఇరవై ఏడు నాడు రథోత్సవం ఘనంగా జరుగును. కావున భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాలకు అన్నిటికీ ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచు, మరియు సుందరగిరి దేవాలయంలో అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగినవి. ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చలువ పందిళ్ళు కానీ ఈ దేవాలయంలో చలువ పందిళ్ళు, నీటి వసతి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరని కోరుచున్నాం.
ఇక్కడికి ఎక్కడి నుంచి, ఏ ప్రాంతం నుంచి వస్తారు భక్తులు?
రేపు అన్నదానం.
జై శ్రీమన్నారాయణ. సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పంతొమ్మిదవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభించ ప్రారంభ కళ్యాణం అనంతరం అన్నదానం కలదు. అందరూ భక్తులు పాల్గొనగలరు. ఈ దేవాలయంలో పురాతన చరిత్ర కలదు. ఈ దేవాలయానికి ఈ బ్రహ్మోత్సవాలకు ఇతర రాష్ట్రాల నుండి షోలాపూరు, భివండి, మహారాష్ట్ర నుండి మరియు ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ అన్ని జిల్లాల నుండి దాదాపుగా భక్తులు వాళ్ళ కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పుగా ఉన్నాడు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. రేపు అన్నదానం అనంతరం రేపు సారీ.
విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనం, దీక్షా స్వీకారం, మృత్ సంగ్రహణం, అంకురార్పణం లాంటి కార్యక్రమాలతో ఈరోజు బ్రహ్మోత్సవాన్ని ప్రారంభించుకొని రేపు ఉదయం పటాదివాసం, ధ్వజారోహణం, కళ్యాణాన్ని చేసుకుని రేపు ఉదయం పదకొండు గంటలకి ఎదుర్కొళ్ళ మహోత్సవం, ఆ పైన కళ్యాణం, తరువాత తిరువీధి ఉత్సవం సాయంకాలం ఉంటుంది. సాయంకాలం తిరువీధి ఉత్సవం నుంచి తిరిగి వచ్చిన తర్వాత శాలా ప్రవేశం, అగ్ని ప్రతిష్టాపన, నిత్యహోమం, బలిహరణం కార్యక్రమాలతో రేపటి కార్యక్రమం మనం పూర్తి చేసుకొని ఇలా ప్రతినిత్యము నిత్య హవనం, బలిహరణాలు చేసుకుంటూ ఇరవై ఆరో నాడు శకటోత్సవం అంటే పండ్లు తిప్పట కార్యక్రమాన్ని చేసుకుంటాం. ఇరవై ఏడు ఉదయం నాలుగు గంటలకి రథ ప్రతిష్ఠ చేసుకొని స్వామివారిని రథం పైన ఊర్లోకి తీసుకెళ్ళి ఊరేగింపు చేసుకొని వచ్చిన తర్వాత బలిహరణం, ఇరవై ఏడు నాడు సాయంకాలం శ్రీ పుష్పయాగంతో ఈ బ్రహ్మోత్సవాల్ని మనం సుసంపన్నం చేసుకుంటున్నాం. కనుక భక్తులందరికీ విజ్ఞప్తి, మీరందరూ కూడా ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవంలో ఇతోధికంగా పాల్పంచుకొని ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలను పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని రథం పైన ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఏ రూపమైనప్పటికీ కావచ్చు కాక, అది రాముడు అంటారా, కృష్ణుడు అంటారా, వెంకటేశ్వర స్వామి అంటారా, నరసింహస్వామి అంటారా, ఎవరైనా కానీ రథం పైన ఉన్నప్పుడు ఆ స్వామివారిని సేవించుకుంటే మరొక జన్మ ఉండదు అని మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి అలాంటి రథోత్సవం ఇరవై ఏడో తారీఖున జరుగుతుంది కనుక మీరందరూ ఇతోధికంగా పాలు పంచుకోవాలని, మీ అందరికీ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు లభించాలని సుందరగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. సుందరగిరి గ్రామం నందు స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరము జరిపేటువంటి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ నెల పంతొమ్మిదవ తారీఖున అధ్యయనోత్సవం ప్రారంభమై నిన్న సాయంత్రం.